హలో హాయ్ అందరికీ. నా స్టైల్లో గోంగూర పచ్చడి చేస్తున్నాను. యూజ్ అయ్యే వాళ్ళు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను నేను. తెలియని వాళ్ళే చూసి నేర్చుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని, తర్వాత ఎండుమిర్చి, గోంగూరకి సరిపడా ఎండుమిర్చి తీసుకొని వేయించి పక్కన పెట్టుకుందాం. ఒకవేళ ఎక్కువైతే మళ్ళీ పోపులోకి యూజ్ చేసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువనే వేయించుతున్నాను. నేను మిరపకాయలు బాగా వేగిపోయినాయి ఫ్రెండ్స్, తీసేస్తున్నాను. తర్వాత నువ్వులు, కొన్ని నువ్వులు వేయించుకుందాం. ఆయిల్ ఉంది కదా, ఇంకా వేయలేదు. ఇవి బాగా వేయించుకోవాలి. బాగా అంటే మార్చుకోకూడదు, లైట్గా అట్లా చిటపట అన్న తర్వాత దింపేసుకుందాం. బాగా మాడిపోతే కూడా టేస్ట్ బాగుండదు. వేయించి పక్కన పెట్టుకున్న నువ్వులు పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసి, కొంచెం ఆయిల్ వేసి గోంగూర ఫ్రెండ్స్, నేను 3 కట్టలు తీసుకున్న మీడియం సైజువి గోంగూర వేసేసుకుందాం. కడిగి పక్కన కడిగి ఉంచేసుకున్నా ఆల్రెడీ, వాటర్ మొత్తం ఆరిపోయే వరకు ఉంచేసుకున్నా కడిగి. మంచిగా ఇలా వేయించుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం స్టాండ్ మన కడాయికి అంటుకోకుండా అయ్యేంత వరకు వేయించుకోవాలి ఈ ఆకు అంతా గోంగూర. ఇప్పుడు దింపేసుకుందాం.
ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్. ఇప్పుడు మిక్సీ జార్లోకి వెల్లుల్లిపాయలు, ఇవి పొట్టు తీయకుండా పట్టుకుంటేనే టేస్ట్ ఉంటుంది. తర్వాత వేయించి పెట్టుకున్న నువ్వులు, తర్వాత మిరపకాయలు, వేయించుకున్న ఎండుమిర్చి వేసేసుకుందాం. వేడిగా లేదు, వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి. నాకు ఇది కరెక్ట్గా కారం సరిపోతుంది అనుకుంటున్నాను. ఇందులోకి కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు, కొంచెం మెంతులు వేసి దీన్ని ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, అవన్నీ ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు మనం గోంగూర వేసేసుకుందాం. దీన్ని కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. సారీ, నేను మర్చిపోయాను, తగినంత సాల్ట్, మెయిన్ ఇంగ్రీడియంటే మర్చిపోయాను అసలు. తగినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీన్ని పోపు పెట్టేసుకుందాం. ఇదే కడాయిలో మళ్ళీ అదే కడాయి పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని జీలకర్ర వేసుకుందాం ఫ్రెండ్స్, ఆవాలు, కొంచెం మెంతు, అది కరివేపాకు రెమ్మ ఒక్కటి అట్లుంటుంది అన్నమాట. ఇది అయిన తర్వాత ఈ పేస్ట్ ఇది ఉంది కదా గోంగూర పచ్చడి, ఇది ఇందులో వేసేసుకుందాం. ఇలా పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ పోపు స్మెల్ తోటి చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, ఆయిల్ కనిపించదు. ఆయిల్లో పోపు పెట్టుకున్న దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి రెడీ నా స్టైల్లో. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బాయ్.